శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ రోటరీ నగర్లో విషాద ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో దేవలింగం మహేష్ అనే వివాహితుడు తన ఇంట్లో ఫ్యాన్ కు ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసుల కథనం మేరకు తెలిసింది. వజ్రపు కొత్తూరు మండలం బెండి గ్రామానికి చెందిన మహేష్ ఏడాది క్రితం పలాస మండలం వీరభద్రపురానికి చెందిన జ్యోత్స్నతో కులాంతర వివాహం చేసుకున్నాడు. భార్యతో కలిసి కాశీబుగ్గ రోటరీ నగర్లో నివాసం ఉంటూ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. గత కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయని సమాచారం అందింది. ఈ నేపథ్యంలో గత రాత్రి కూడా వారి మధ్య గొడవ జరగడంతో తీవ్ర మనస్తాపానికి గురైన మహేష్ క్షణికావేశంలో ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు.
ఇప్పుడు నా అమ్మ నాన్న లేకపోయినా, నాకు అత్త మామ లేకపోయినా చూసుకుంటున్నా మొగుడని అంత నమ్మకం మీద వస్తే నేను ఊరేసి చంపేస్తున్నా, మందొట్టి చంపేస్తున్నా అలాంటి మాట్లాడుతుంది.
ಇಲ್ಲಿ ಜಂಗಲ್.
నాయన నా కొడుకు లేడు.
తెలిసిపోతుంది. కొడుకు ఇస్తే సంపాదించాను, బతకాలి తల్లిదండ్రులు.
కొడుకు రూపాయి ఇస్తాడు, తింటాడు.
నాకు మరి లేదు నాయన. నేను కొడుకు పూజ నేను అనలేదు కూడా. ఎందుకంటే ఎవరిని తిరగలేనా నేను? అందరూ పసుపు కుంకుమ కొట్టాడు కానీ తిరగలేనా? నాకు ఇప్పుడు ఎవరు చూస్తారు నా మొగుడని?